జై శ్రీమన్నారాయణ. భక్తులందరికీ ముఖ్య గమనిక, మన దేవాలయంలో నీలకంఠేశ్వర స్వామి వారికి కుడి చేతి పక్కన శివపుత్రుడుగా పూజలందుకుంటున్న మహాగణపతి స్వామి సుమారుగా మన దేవాలయంలో ముప్పై మూడు సంవత్సరాల నుంచి ఆలయంలో ఉండి భక్తులందరినీ అనుగ్రహిస్తున్న విగ్రహం చిన్నగా కొద్దిగా భిన్నమైంది. అంటే కొద్దిగా చిన్న చిన్న పగుళ్ళు ఏర్పడ్డాయి విగ్రహానికి. అందుచేత ఆ విగ్రహాన్ని తీసి నూతన విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరగబోతూ ఉన్నది. ఈ నెల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి మూడు రోజులుగా ఇరవై ఒకటో తారీఖు ఉదయం గణపతి ప్రతిష్టా కార్యక్రమం జరుగుతుంది. భక్తులంతా కూడా ఈ మూడు రోజులు జరిగే గణపతి ప్రతిష్టాపన కార్యక్రమంలో పాల్గొని స్వామివారు ఇదివరకు పీఠం రెండు అడుగులు, విగ్రహం ఒక అడుగు ఉండేది. ఇప్పుడు పీఠం రెండు అడుగులు, విగ్రహం మూడు అడుగులు, ఇంకాస్త గట్టిగా దండిగా స్వామి మనకి నిత్య అనుగ్రహాన్ని అందించడానికి ఈ నెల ఇరవై ఒకటో తారీఖు మళ్ళీ తిరిగి తన స్థానంలో తాను ప్రతిష్ఠ గావించబోతూ ఉన్నాడు. ఈ జీర్ణమైన విగ్రహాన్ని కృష్ణానదిలో కానీ గోదావరి నదిలో కానీ జీవనదుల్లో కలిపాలి. మామూలుగా చిన్న చిన్న చెరువుల్లో వాటిల్లో వేస్తే లేనిపోని పాపం వస్తుంది. అందుకని నదీనాం సాగరోగతి, నదులన్నీ కూడా సముద్రంలో కలుస్తాయి కాబట్టి ఇటువంటి భిన్నమైన విగ్రహాలు చాలామంది ఆలయాల్లోకి తీసుకొచ్చే ఫోటోలు, దేవుడి విగ్రహాలు, ఎన్నో సంవత్సరాలుగా చేస్తున్న ఫోటోలు ఇవన్నీ దేవాలయంలో పెడతారు. చేసిన పుణ్యం మొత్తం పోతుంది. ఎంతమందికి నెత్తి నోరు బాదుకుని చెప్పినా కూడా కాముగా కళ్ళు కప్పడం, ఏదో ఒక మూల తోసేయడం, వెళ్ళిపోవటం. అది మనం చూడటం అవసరంలా, భగవంతుడు చూస్తూనే ఉంటాడు. ఆయన చూసేదానికి ప్రతిఫలం మనం అనుభవించవలసిందే. మీకు గుళ్ళో చెప్పే ప్రతి శాసనం మీకు ఆరోగ్యకరమై ఉంటుంది, మీకు అనారోగ్యకరమైనది ఏది చెప్పరు. అర్థమైందా అండి? కాబట్టి అటువంటి ఫోటోలు పాతవి ఏమైనా ఉంటే మీరు ఏదైనా క్షేత్రాలకు వెళ్ళినప్పుడు జీవనదుల్లో కలపండి. అంతేగాని బావుల్లో, చెరువుల్లో, చిన్న చిన్న కోనెట్లో వేవాకండి. వేసినా కూడా పూర్వ పుణ్యాలన్నీ పోతాయి. అది దేవుడికే తప్పలేదు, మీకెంత మాత్రం. అర్థమైందా అండి? కావున ఈ జరగబోయే కార్యక్రమం ఈ నెల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తర్వాత ఈ కార్యక్రమాలన్నీ కూడా దేవాలయ చైర్మన్ గారి దంపతులు శ్రీమాన్ గెద్దాడ సత్యనారాయణమూర్తి, శ్రీదేవి గారి దంపతుల ప్రత్యక్ష పర్యవేక్షణలో అలాగే ఈ గణపతి విగ్రహ దాత మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వల్లి దేవసేన విగ్రహాలు ఇచ్చిన దాత గారే ఈ వినాయకుడి విగ్రహాన్ని కూడా ఆలయానికి విగ్రహదాతగా, ఈ మూడు రోజులు ప్రతిష్ఠ నిర్వహించే దాతగా, శాశ్వత విగ్రహదాతగా ఆలయానికి ఉండకపోతున్నారు. అటువంటి విశేషమైన కార్యక్రమం ఖచ్చితంగా జరుగుతుంది. యావన మంది రండి. ఉదయం సాయంత్రం ఒక పూటంతా పాలల్లో ఉంటాడు స్వామి, ఒక పూటంతా నీళ్లల్లో ఉంటాడు, ఒక పూటంతా నవధాన్యాల్లో ఉంటాడు, ఒక పూటంతా చక్కగా పుష్పాల్లో ఉంటాడు, ఒక పూటంతా పంచశయ్యాధివాసం ఐదు రకాల పరుపులు వేసుకొని ఉంటాడు. ఆ మరునాడు ఉదయం అంటే ఆరు పూటల కార్యక్రమం ఉంటుందండి. ఇర- పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి. ఆ యొక్క ఐదో రోజు ఉదయం, మూడో రోజు ఉదయం చేసే ప్రాణ ప్రతిష్ఠ. ఆ ప్రతిష్ఠ జరిగే ముందు ఎవరైనా సరే లోపలికి వెళ్ళి ఆ గర్భాలయంలో నవధాన్యాలు, నవరత్నాలు, బంగారం, వెండి, మీ ఓపిక ఏదైనా గణపతి పీఠంలో సమర్పించవచ్చు. ఒక్కసారి ప్రతిష్ఠ అయిందంటే ఆలయ ధర్మకర్త గారికి కూడా లోపలికి ప్రవేశించే అర్హత ఉండదు. కాబట్టి ఇది మనకు అందుబాటులో మళ్ళీ స్వామి ఇచ్చిన అనుగ్రహం కాబట్టి యావన మంది కూడా ఇరవై ఒకటో తారీఖు ఉదయం ప్రతిష్ఠ జరిగే సమయానికి అంతా విచ్చేయండి. ఆ సమయాభావాలు కూడా తెలియజేస్తాం. ఈలోపు ఇక్కడ అమ్మవారికి నివేదన జరుగుతుంది. జై శ్రీమాత్రే నమః. ఇక్కడ అమ్మవారికి నివేదన జరుగుతుందండి. దయచేసి మంటపంలో ఉన్న